Hi friends, ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్కి అయితే లేస్ ఎలా కుట్టాలో, బ్యాక్ నెక్ డిజైన్ లేస్ ఎలా పెట్టుకోవాలో అయితే తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ అయితే ఇలా పరుచుకొని దీన్ని హాఫ్ ఇంచ్ మన పాదం ఉంది కదా, పాదం వెడల్పుతోటి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి దీని మీద, నెక్ మీద. చూడండి, మనం నెక్ రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్, ఇదైతే రౌండ్ నెక్ కదా. ఈ రౌండ్ నెక్ని ఇలా పాదం ఎంత ఉందో అంత వెడల్పుతో అయితే ఇలా అయితే కుట్టుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది దీన్ని అయితే మంచిగా నీట్గా అయితే ఫస్ట్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకోవడం ద్వారా మనం మలుపు తిరిగేటప్పుడు ఈజీగా అయితే తిరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి దీని మీద మనం ఇలా మలుపుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు బ్యాక్ మనం తింపుకుంటాం కదా, తింపుకునేటప్పుడు ఈజీగా తిరుగుతుంది అండ్ చూడడానికి కూడా నీట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం ఘాట్లు అయితే పెట్టుకున్నాం కదా, ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా మొత్తం దీని మీదకి వెళ్ళి అయితే ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు దీన్ని అయితే ఇలా చూడండి, ఇలా రివర్స్ అయితే దింపుకోవాలి. మనం రివర్స్ దింపుకొని ఇప్పుడు మళ్ళీ దీని మీదకి వెళ్ళి అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నాను. ముందు క్లాత్ని అంతా ఇలా సమానంగా మంచిగా చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మలుపుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్ కొనాకైతే వేసుకోవాలి. ఇది మరి మిడిల్లో ఇలా కాకుండా చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా కొనాకైతే మనము స్టిచ్ అయితే వేసుకుందాం. చూడండి, ఇలా ఇది మనకు ఒక ఫోర్త్ నెంబర్ ఇలా థర్డ్ నెంబర్ మీద అయితే పెట్టుకొని కుట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా వేసుకున్న తర్వాత అయితే మిగతా క్లాత్ అంతా మనం అయితే అటాచ్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇదైతే మనం లూజ్ కుట్టు పెట్టుకొని ఇప్పుడు క్లాత్ని ఖచ్చితంగా మీరు ముడతలు రాకుండా మనకు స్టిఫ్గా ఉండాలంటే చేతితోటి ఇట్లా అదిమి పట్టుకొని అప్పుడు మనం ఇలా స్టిచ్ అయితే ఎప్పటికప్పుడు క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్ ఇలా చూసుకుంటూ ఒక చేతి మాత్రం ఎప్పుడు దీని మీద పెట్టి ఇలా తీయకూడదు అనమాట. ఇట్లా పెట్టి ఒత్తుకొని మనం ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అనేది లైనింగ్ అనేది బ్లౌజ్కు కరెక్ట్ అద్దినట్టు మనకు అటాచ్ అవుతుంది. చూడండి, నేను ఇలా ఎప్పటికప్పుడు మీరు చెక్ చేసుకుంటూ ఇలా అయితే వేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అయితే మనం అటాచ్ అయితే వేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదంతా ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం నీట్గా అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇలా అంతా కట్ చేసుకోండి మీరు. మనం ఇంత ఉంచాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచు మాత్రం ఎక్కువ ఉంచి కట్ చేసుకోవాలి. నేను ఎక్కువ ఉంచేసి బాగా ఎక్కువ ఉంచాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ అటాచ్ చేయడం వచ్చు కాబట్టి మీరు ఇంతగానో ఉంచకండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఉంచుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ డాట్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. చూడండి, డాట్స్ స్టిచ్ చేసుకునే దానికి ముందు షోల్డర్ స్ట్రైట్గా ఇలా పెట్టుకొని ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి అండ్ ఫోర్ ఇంచెస్ వెడల్పుతోటి మనకు పొడుగుతోటి అయితే మనం చూడండి ఇలా రెండు డాట్లు స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, మనకు బాగా మరీ కొలత అన్నిటికీ స్కేళ్ళు టేపులు ఏం అవసరం లేదు. మీకు ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ ఎలా స్టిచ్ చేశారో ఇది కూడా అలానే స్టిచ్ చేసుకొని దీని మీదకి వెళ్ళి ఇంకో డబుల్ స్టిచ్ చేసి లాస్ట్కి అయితే రఫ్ వేసుకుంటే మనకు చూడడానికి నీట్గా అయితే కనిపిస్తుంది. చూడండి, దీని మీదకి వెళ్ళి కూడా ఇంకో డబుల్ స్టిచ్ వేసుకుందాం. డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. అండ్ లాస్ట్కి రఫ్ వేయడం కూడా ఖచ్చితంగా రఫ్ వేయాలి. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు ఒక స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసుకొని మనం దీన్ని ఒకవైపు మలిపి కుట్టుకోండి. ఇలా ఇలా మలిపి కుట్టుకున్న దీన్ని మనం బ్లౌజ్ మీద చూడండి, ఇలా మనం మలిపింది ఉల్టా కుట్టింది ఇలా రివర్స్ ఉండాలి. ఇప్పుడు మనం ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచు మందమే పెట్టుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని తిరిగేసి దీని మీద ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. కొంతమంది ఇది కుట్టిన తర్వాత డాట్స్ వేస్తారు కదా, అలా కాకుండా ఇలా వేస్తే మనకు కుచ్చు కుచ్చినట్టు ఉండకుండా మంచిగా నీట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు లూజ్ కుట్టు మనం పంపకం వేసుకుంటాం తర్వాత ఇలా అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు డాట్స్ అయితే స్టిచ్ వేసిన అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీనికి లేస్ అయితే అటాచ్ చేసుకుందాం. నేనైతే ఒక పెద్దది స్టోన్ లేస్ అయితే తీసుకున్నాను. చూడండి, మనకు ఈ స్టోన్ లేస్ని మనం దీనికైతే అటాచ్ చేసుకుందాం. ఫస్ట్ లేస్ని చూడండి, మనం మీద షోల్డర్ దగ్గర అయితే పెట్టుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఇది మొత్తం మనం బ్లౌజ్ కొనాకు మనం ఫస్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా కొనాకు పెట్టుకొని చూడండి మెల్ల రౌండ్ తింపుకుంటూ మెల్ల అంతా క్లాత్ని ఇటు కొనాకు మాత్రమే రావాలి, మళ్ళీ ఎగుడు దిగుడు అటు ఇటు మీరు అటాచ్ చేస్తే మనకు చూడడానికి నీట్గా కనిపించదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా దాన్ని బ్లౌజ్ని మొత్తం ఇలా కొనాకైతే పెట్టుకొని ఇప్పుడు మనం అటాచ్ చేసుకుందాం. ఈ ఎక్స్ట్రాది కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీని మీద ఇటు లాస్ట్ ఈ కొనాకు మళ్ళీ స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు లేవ్వకుండా ఉంటుంది. మీరు ఏదైనా ఇంకా డిజైన్ పెట్టుకోవాలనుకుంటే మనకి ఏంటి ట్రయాంగిల్స్ కానీ ఏమైనా అతికించుకోవాలనుకుంటే దీని అవి కూడా దీని కింద పెట్టుకొని మనం అటాచ్ చేసుకోవచ్చు. ఇదైతే నేను ఓన్లీ వట్టి లేస్ మాత్రమే పెట్టుకుంటున్నాను కాబట్టి ఇలా అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. ఇది స్టోన్ చైన్ కదా, దీనికి ఎక్కువ వేరే ఏం అవసరం లేదన్నట్టు. ఇది చాలా సింపుల్గా అండ్ లుకింగ్ కూడా గార్జియస్గా ఉంటుంది మనకు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.